ఛానల్ ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దాసు ఇంకా నిజం చెప్పేస్తాడు. నువ్వు నా కన్న కూతురివి, అవును ఆ పని మనిషి పార్వతి కూతురు ఎవరో కాదు నువ్వే అని అంటాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతూ, లేదు నువ్వు నా తండ్రివేంటి, ఆఫ్టర్ పని మనిషి కూతుర్నా నేను నమ్మను, నేను నమ్మను, ఇదంతా అబద్ధం. లేదు ఇదంతా చేసింది ఎవరో తెలుసా, మీ గ్రాని అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక దాసు, మా అమ్మ ఇదంతా ఎందుకు చేసిందో తెలుసా? సుమిత్ర మీద కోపం, అలాగే నాకు పని మనిషితో పెళ్లి చేశాడని మీ తాతయ్య మీద కోపం, అందుకే ఎలా అయినా సరే తన మనవరాల్ని ఆ ఆస్తికి వారసురాల్ని చేయాలనుకుంది, అందుకే మా అమ్మ ఆ పని చేసింది అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఇక దాసు, కానీ నువ్వు డబ్బు అహంకారంతో పొగరుతో మనుషుల మీద ప్రేమాభిమానాలు లేకుండా పెరిగావు. నీ అహంకారమే ఈరోజు నీకు ఈరోజు నేను నిజం చెప్పేలా చేసింది. ఇంకొక విషయం చెప్పనా, నీ అహంకారం నీ పొగరు ఆ డబ్బున్నంత వరకే, అలాగే సుమిత్రకి ఆ కుటుంబం మొత్తానికి నిజం తెలియనంత వరకే. కానీ ఒక్కసారి ఆ కుటుంబంలో నిజం తెలిస్తే నీ గతి ఏమవుతుందో ఆలోచించావా అని వెనకాలే జ్యోత్స్న, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నేను ఇదంతా నమ్మను. నమ్మకపోతే వెళ్ళి మీ నానమ్మని అడుగు, మీ నానమ్మ మీ నానమ్మే చెప్తుంది నిజం. అవును ఇంకొక విషయం చెప్పనా, మీ నానమ్మకి కూడా తెలియని విషయం అని వెనకాలనే జ్యోత్స్న అలా వింటూ ఉంటే ఇక దాసు, సుమిత్ర కూతుర్ని ఆ రోజు మా అమ్మ చంపేయమని ఇచ్చింది, కానీ ఆ ఆ అమ్మాయి చనిపోలేదు, సుమిత్ర కూతురు బ్రతికే ఉంది. సుమిత్ర కూతుర్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత నాది. సుమిత్ర కూతుర్ని తిరిగి తీసుకొచ్చి నువ్వు నా కూతురువని నిజం అప్పుడు నేను సుమిత్రతో చెప్తాను. అప్పటి వరకు ఈ నిజాన్ని నా మనసులోనే పెట్టుకుంటాను. నువ్వు మంచిగా మారితే నీ జీవితం బాగుంటుంది, లేదు అంటే నీ జీవితం ఎలా తలకిందులవుతుందో తెలిసిందిగా. నువ్వు మారకపోతే నిజంగానే నేను ఈ విషయం సుమిత్రతో అలాగే ఆ ఇంట్లో అందరితో చెప్తాను, ఆ పెద్ద ఆయనతో అని చెప్పి దాసు జ్యోత్స్నకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, నేను వీడి కూతుర్నా? నేను మా అమ్మకి కూతుర్ని కాదా? అసలు నమ్మలేకపోతున్నానే. గ్రానీ, ఇదంతా నువ్వు చేసావా? అందుకేనా నువ్వు నా మీద ఇంత ప్రేమని చూపిస్తున్నావు అని ఆలోచిస్తూ జ్యోత్స్న ఇక కారులో స్పీడ్గా బయలుదేరుతుంది. ఇక అప్పుడే కార్తీక్ కూడా ఒక చెట్టు దగ్గర నుంచొని వీళ్ళ మాటల్ని వినేసి ఉంటాడు. ఇక కార్తీక్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. పారు ఇంత పనిచేసిందా? సుమిత్రత్త కూతురు జ్యోత్స్న కాదా? జ్యోత్స్న దాసు మావయ్య కూతురా? నమ్మలేకపోతున్నానే. ఇదంతా ఇంట్లో వాళ్ళకే తెలిస్తే ఏమవుతుంది అని కార్తీక్ ఆలోచిస్తూ ఉంటే పక్కన ఉన్న శౌర్య, కార్తీక్, ఏంటి అలా చూస్తూ ఉండిపోయావు? నన్ను ఐస్ క్రీమ్ తెచ్చుకోమన్నావు, నేను తీసుకుని వచ్చేలోపు ఇక్కడేం చేస్తున్నావు? ఏం లేదే రౌడీ. సరే మన ఇంటికి వెళ్దామా, ఇప్పటికే మీ అమ్మ వాళ్ళు వచ్చేసుంటారు అని చెప్పి కార్తీక్ ఇంకా శౌర్యాన్ని తీసుకొని కారులో బయలుదేరుతూ కార్తీక్ దాని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అలా అయితే సుమిత్రత్త కూతురు ఎక్కడ ఉండుంటుంది? దాసు మావయ్యకి సుమిత్రత్త కూతురు గురించి తెలిసే ఉంటుందా? ఎలా అయినా దాసు మావయ్యతో కలిసి సుమిత్రత్త కూతురు ఎక్కడ ఉందో తెలుసుకోవాలి. నా మరదలు బ్రతికుందా లేకపోతే ఎలా ఉందో నేను తెలుసుకుంటాను అని కార్తీక్ అనుకుంటాడు. ఇక పారిజాతం ఇంట్లో కూర్చుని అసలు ఈ జ్యోత్స్న ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. ఎక్కడికి వెళ్ళింది? కొంప తీసి దాసుగాడిని కడవడానికి వెళ్ళిందా ఏంటి? వాడు అసలే తలతిక్క, ఏం వాగుతాడో తెలీదు. ఈ జ్యోత్స్నకి పొగరెక్కువ, ఏం చేస్తుందో తెలీదు, ఏం అర్థం కావట్లేదే. ఇలా చిక్కుల్లో పడ్డానేంటి? అని రాఖీ కట్టించడానికి తీసుకొస్తే వీళ్ళ మధ్య బంధం ఏర్పడుతుంది, వాళ్ళని ఎలా అయినా ఈ ఇంట్లో తీసుకురావచ్చు అనుకున్నా, కానీ తండ్రి కూతుర్లిద్దరూ గొడవలు పడుతున్నారే అని పారిజాతం భయపడుతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న ఇక ఇంటికి వస్తుంది. ఇక పారిజాతాన్ని, ఏంటి పారు దేని గురించో బాగా ఆలోచిస్తున్నట్టున్నావు అని జ్యోత్స్న అనగానే పారిజాతం, నేను దేని గురించి ఆలోచిస్తానే, ఇంతకీ మనవరాలా నువ్వెక్కడికి వెళ్ళావు? ఆ మనవరాల్ని, అందుకే నీ కొడుకుని కలవటానికి వెళ్ళాను. లేదు లేదు, నీకు పాతికేళ్ల క్రితం చేసిన ఘనకార్యాన్ని తెలుసుకోవడానికి వెళ్ళాను. ఏమంటున్నావే, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకేనా అని పారిజాతం జ్యోత్స్నతో అనగానే జ్యోత్స్న, ఆపు గ్రాని, అసలు నిజం చెప్పు, నిజంగా నేను సుమిత్రమ్మ కూతుర్నా నేను, లేకపోతే నీ కొడుకు కూతుర్నా చెప్పు గ్రాని అని అనగానే, ఇదేంటి దీనికి నిజం తెలిసిపోయిందా, దీనికి ఎలా నిజం తెలిసింది అని పారిజాతం, ఒసే పిచ్చిదానా, ఏంటి ఆ మాటలు? ఆ మాటలు సుమిత్ర వినిందంటే ఇంకేమైనా ఉందా? ఏంటి గ్రాని, వింటే ఏమైంది అంటే నేనన్న ప్రశ్న నిజమేనే కదా, నేను మా అమ్మకి కూతుర్ని కాదు కదా, నేను నీ మనవరాల్ని, నీ కొడుకు కూతుర్ని కదా, ఆ దాసుగాడి కూతుర్ని కదా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావే, కన్న తండ్రిని పట్టుకుని గాడు గీడు అంటావేంటే? చూసావా గ్రాని, ఇప్పుడు నిజం చెప్పేశావు. ఎందుకు గ్రాని ఇలా చేసావు, ఎందుకు ఇలా చేశావు, ఎందుకు నన్ను ఏం చేశాను నేను? నేనేదో తప్పు చేసినట్టు నన్ను ఇలా నిలదీస్తున్నావు. నేను మంచి చేశాను కదే, నువ్వు నిజంగానే నా కూడు నా కొడుకు కూతురివి. అవును, నిన్ను అలాగే వదిలేస్తే ఈరోజు నువ్వు ఆ కాశీగాళ్ళలాగే ఒక అనామకురాల్లా ఉండేవాడిదానివి. కానీ నిన్ను నేను ఈ ఆస్తి మొత్తానికి వారసురాల్ని చేశాను, కోట్లకి అధిపతిని చేశాను, వాడు అనుభవించని ప్రతీది నువ్వు అనుభవించేలా చేశాను. నా మనవరాలు ఉన్నత స్థాయిలో ఉండాలి అనుకున్నాను. మరి నేను చేసింది తప్ప ఏంటే చెప్పు. అది కాదు గ్రాని, దాసు ఏంటి దాసు దాసు అంటావు? వాడు మీ నాన్న. అయినా ఈ నిజమంతా నీకెలా తెలిసిందే?
గ్రాని, నువ్వనుకున్నట్టు ఈ నిజం నీకు మాత్రమే కాదు, అక్కడ నీ కొడుకు కూడా తెలుసు. అవును, నేను తన కూతురన్న విషయం ఇప్పుడు నీ కొడుకే నాతో చెప్పాడు. ఏమంటున్నావు జోష్నా? అవును గ్రాని, ఇంకొక విషయం చెప్పనా గ్రాని, నువ్వు పాతికేళ్ల క్రితం నా కోసం ఇంత చేసావు, కానీ నీ కొడుకు ఈ పాతికేళ్ళు నేను అనుభవించిన ఆనందాన్ని దూరం చేయాలని చూస్తున్నాడు. ఏంటి జోష్నా? అవును గ్రాని, ఆ సుమిత్ర కూతురు ఇంకా బ్రతికే ఉందంట. నువ్వు చంపమని ఇచ్చిన వాడికి యాక్సిడెంట్ అవటంతో వాడు ఆ పాపని తొట్టెలో వదిలేస్తే దాన్ని తీసుకొని ఎవరో పెంచుకోవడానికి తీసుకెళ్లారంట. ఇప్పుడు సుమిత్ర కూతురు బ్రతికే ఉందంట. ఏం మాట్లాడుతున్నావే జోష్నా అంటూ పారిజాతం కుప్ప కూలిపోతుంది. ఇక జోష్నా అయితే ఇంకా అలాగే నేను మారకపోతే ఈ నిజాన్ని ఇంట్లో అందరికీ చెప్తానని, అలాగే చనిపోయినా పెంచిన నువ్వు అబద్ధమని ఆ అమ్మాయిని వెతికి ఇక్కడికి తీసుకొస్తాను ఈ ఇంటి వారసురాలని చెప్పాడు నీ కొడుకు. జోష్నా, వాడితో ఎందుకే మాట్లాడావు? చూడు గ్రాని, అదంతా జరగకూడదు అంటే, ఈ నిజం మన మధ్యలోనే ఉండాలి అంటే వెంటనే బావతో నా పెళ్ళి అవ్వాలి. బావతో నా పెళ్ళైతేనే ఈ కోట్ల ఆస్తికి నేను వారసురాల్ని అవుతాను, బావని దక్కించుకోగలుగుతాను. నువ్వు ఇంత చేసిన దానికి తీసుకొస్తాడని జోష్న ఇక పారిజాతంతో చెప్పడంతో పారిజాతం గుండె పట్టుకొని కుప్పకూలిపోతుంది. ఇక జోష్న ఎలా అయినా సరే ఆ వారసురాలు ఇంటికి రాకముందే బావతో నా పెళ్ళవ్వాలి. అలా అవ్వాలంటే గ్రాని అంతా నీ చేతిలోనే ఉంది. బావకి నాకు త్వరగా పెళ్లి ముహూర్తం పెట్టించు అని అనగానే అప్పుడే కార్తీక్ ఇంటికి వస్తాడు. రాగానే కార్తీక్ గట్టిగా శౌర్యాన్ని ఇక ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి చాలా స్పీడ్గా బయలుదేరుతూ వెళ్తుంటే అప్పుడే దీప అలాగే అనసూయమ్మ ఎదురవుతారు. కానీ అనసూయమ్మ దీపని పలకరించకుండా కార్తీక్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇదేంటి కార్తీక్ బాబు, మనం మాట్లాడుతున్నా కూడా పట్టించుకోకుండా వెళ్తున్నారు, ఏమైనా ముఖ్యమైన పని ఉందేమో అని దీప అనసూయ అనుకుంటారు. ఇక కార్తీక్ దాసుని కలుస్తాడు. ఇక దాసుని నిజం చెప్పమండి దాసు మావయ్య, జోష్న మీ కూతురన్న విజం నేను విన్నాను, నిజం నాకు అర్థమైంది. మరి మా అత్తయ్య కూతురు నా మరదలు ఎక్కడ ఉంది, ఎలా ఉంది మీకు తెలుసా? చెప్పండి మావయ్య. ఆ మనిషి ఎవరో నాకు చూపిస్తారా? నేను ఎలా అయినా ఆ మనిషిని పట్టుకొని నా మరదలు ఎక్కడ ఉందో కనిపెడతాను అని వెనకాలనే దాసు ఇంకా ఫోన్ తీసుకొని తన ఫోన్లో ఉన్న ఫోటోని చూపిస్తాడు. ఇతనే ఇతన్నే సుమిత్ర కూతురు తీసుకెళ్ళింది ఇతనే అని అనగానే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. ఎందుకంటే ఆ ఫోటోలో ఉన్నది కుబేరుడు. కుబేరుడు తండ్రి కుబేర్ని అప్పుడు కార్తీకే కదా యాక్సిడెంట్ చేశాడు. ఇక ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని కార్తీక్ అంటే దీప దీప నా మరదలా?
అదే కదా, నాకేం అర్థం కావట్లేదే. మరి అనసూయ గారు నా మేనకోడలు అంటున్నారు, విషయం ఏంటో తెలుసుకోవాలి అని చెప్పి కార్తీక్ ఇంకా చాలా కోపంగా అనసూయ దగ్గరికి వస్తాడు. అనసూయ, ఏమైంది బాబు, నాతో ఏదో మాట్లాడాలన్నావు? మీతో ముఖ్యమైన విషయం గురించి మాట్లాడాలండి. దేని గురించి బాబు? దీప గురించి. దీప గురించా? ఇదేంటి పొద్దున్న ఆ సమా సాధువేమో నేను నిజాన్ని దాస్తున్నానని చెప్పాడు. ఇప్పుడు ఈ బాబేమో దీప గురించి నాతో మాట్లాడాలి అంటున్నాడు. ఏమై ఉంటుంది అని చాలా కంగారుగా, ఏంటి బాబు దేని గురించి? దీప నిజంగా మీ సొంత మేనకోడలేనా? అదేంటి బాబు అలా అంటున్నావు? అంటే మీ తమ్ముడు కూతురేనా అండి? లేదంటే దీపని పెంచుకున్నారా? నిజం చెప్పండి అని అనగానే, బాబు నిజానికి దీప గురించి ఈ నిజం నేను ఎవ్వరికీ చెప్పకూడదు అనుకున్నాను. అలా చెప్పొద్దని నా తమ్ముడు నాకు ఒట్టు వేయించుకున్నాడు. కానీ నువ్వు అడుగుతుంటే నిజం చెప్పాల్సి వస్తుంది బాబు. అవును, ఎందుకంటే దీప గురించి, ఆ చిట్టిదాని గురించి నీకంటే గొప్పగా ఎవరూ ఆలోచించరు. అందుకే చెప్తున్నాను బాబు, దీప నా సొంత మేనకోడలు కాదు. అవును, నా తమ్ముడికి దీప దొరికింది. వాళ్ళకి ఎన్ని సంవత్సరాల నుంచో పిల్లలు పుట్టట్లేదు. అందుకనే ఈ దీపని తీసుకొచ్చి వాడు పెంచుకున్నాడు. ఈ నిజం మన మధ్యనే ఉండాలని, బయటకి చెప్పొద్దని నాతో ఒట్టు వేయించుకున్నాడు. అందుకే నేను ఇన్నాళ్ళు ఈ విషయం దీపతో కూడా చెప్పలేదు బాబు. ఇప్పుడు మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్పాను. కానీ ఎందుకు బాబు ఇలా ఈ విషయం గురించి అడుగుతున్నావు అని అనగానే ఇక కార్తీక్, చెప్తానండి, దీప గురించి చాలా పెద్ద విషయం మీ అందరికీ చెప్తాను. అవును, దీప దీప ఎక్కడుంది? అలాగే శౌర్య లోపలే ఉన్నారు బాబు. దీప, శౌర్య అంటూ కార్తీక్ ఇద్దరిని తీసుకొని లోపలికి వస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక కార్తీక్ ఏమో ఏదో చెప్తానని అందరినీ ఇంట్లో ఉండమని చెప్పాడు. అసలు ఏం అర్థం కావట్లేదే అని కాంచన అంటుంది. పారిజాతం జ్యోత్స్న కూడా ఇక హాల్లోకి వస్తారు. బావా అసలు అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిచాడు, ఏ విషయం గురించి అందరితో చెప్తానంటున్నాడు అని జ్యోత్స్న పారిజాతం అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్ ఏమో దీపని అలాగే శౌర్యని తీసుకొని లోపలికి వస్తాడు. ఇక అందరూ కూడా ఏమైంది కార్తీక్, ఏదో చెప్పాలి మాట్లాడాలన్నావు, దేని గురించి? చెప్తానత్తయ్య, ఈ విషయం గురించి అందరితో నిజం చెప్తాను. ఏంటి కార్తీక్, ఏంటి నిజం, దేని గురించి బావా అని జ్యోత్స్న అంటుంది. ఇక కార్తీక్, అత్తయ్య మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న నా మరదలు కాదు. అవును, ఈ విషయం మీ అందరికీ చెప్పాలని పిలిచాను. ఒక్కసారిగా పారిజాతం జ్యోత్స్న షాక్ అవుతారు. సుమిత్ర అయితే, ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్, నిన్న దాసొచ్చి the Jyotsna పెంపకం బాలేదు అన్నాడు. ఈరోజు నువ్వు నా కూతురువే కాదు అంటున్నావు. జ్యోత్స్న చేసే తప్పుల వల్లే కదా నీకు అలా అనిపిస్తుంది. కానీ లేదత్తయ్య, జ్యోత్స్న చేసే తప్పుల వల్ల కాదు, నేను మాట్లాడుతుంది నిజం. జ్యోత్స్న నిజంగానే మీ కూతురు కాదు, నా మరదలు కాదు. అవును, ఇదంతటికీ కారణం పారు. పారు పాతికేళ్ల క్రితం మీ అందరికీ మీ కుటుంబానికి చేసిన అన్యాయం వల్లే ఈరోజు మీ కన్న కూతురు మీకు దూరమైంది. ఏం మాట్లాడుతున్నారా కార్తీక్ అని దశరథ అంటాడు. ఇక కాంచన, నాన్న కార్తీక్ ఏమంటున్నారా, మాకేం అర్థం కావట్లేదు. నా మేనకోడలు పట్టుకొని నా మేనకోడలు కాదంటున్నావేంట్రా అని అంటూ ఉంటే పారిజాతం జ్యోత్స్న బావకి నిజం తెలిసిపోయినట్టుంది. గ్రాని ఇప్పుడేం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక కార్తీక్, అవునమ్మా నేను చెప్తుంది నిజం. నిజానికి నా మేనకోడలు నా మరదలు జ్యోత్స్న కాదు, పారిజాత పారు పాతికేళ్ల క్రితం సుమిత్ర అత్తయ్య మీద కోపంతో తన కొడుకుని తాతయ్య ఇంట్లో ఉంచలేదని, ఎలా అయినా సరే తన మనవరాల్ని ఈ ఆస్తికి వారసురాల్ని చేయాలని జ్యోత్స్న దాసు మామయ్య కూతురు తనని సుమిత్ర అత్తయ్య పక్కన పడుకోబెట్టి సుమిత్ర అత్తయ్య కూతుర్ని చంపేయమని చెప్పింది. కానీ అదృష్టం బావుండి తనని కుండా అతను ఒక తొట్టెలో వదిలేసి వెళ్ళాడు అని అనగానే అందరూ షాక్ అవుతారు. ఇక జ్యోత్స్న, ఏంటి బావకి మొత్తం నిజం తెలిసింది, ఎలా తెలుసుంటుంది, ఈ నిజం నీకెలా తెలుసు అని సుమిత్ర అంటుంది. అత్తయ్య ఇందాక జ్యోత్స్నతో దాసుమావయ్య మాట్లాడుతుంటే విన్నాను, అప్పుడే నాకు ఈ విషయం తెలిసింది. అలాగే మీ అమ్మాయి ఎవరో కాదు దీప, దీపని మీ మరదలు మీ కూతురు అని అనగా కార్తీక్ ఒక్కసారిగా దీప నీ కూతురు అని చెప్పడంతో ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఏంటి బాబు ఏం మాట్లాడుతున్నారు మీరు, నేను సుమిత్రమ్మ కూతురునేంటి అని దీప అంటుంది. ఇక కార్తీక్, అవును దీప నేను చెప్తుంది నిజం. అనసూయ గారు ఇందాక అడిగారు కదా ఇదంతా ఎందుకు అడుగుతున్నావు బాబు అని చెప్ ఇప్పుడు అర్థమైందా మీకు, మీ తమ్ముడు పెంచుకున్న అమ్మాయి దీప అని చెప్పారు. దీపే మా అత్తకి కూతురు, నా మరదలు. అవును దాసు మావయ్య. కార్తీక్ దాసుని పిలుస్తాడు. ఇక దాసు రాగానే దీప మీ నాన్న ఫోటోని ఒక్కసారి ఆయనకి చూపించు అని వెనకాలనే కుబేరుడు ఫోటో చూపించగానే దాసు ఇతనే ఇతనే ఆ రోజు సుమిత్ర కూతుర్ని తీసుకుని వెళ్ళాడు అని వెనకాలనే ఇప్పుడు అర్థమైందా మీకంతా నిజం అని కార్తీక్ చెప్పడంతో ఒక్కసారిగా పారిజాతం చంప సుమిత్ర పగల కొడుతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక దీపని సుమిత్ర హక్ చేసుకుంటుంది. సూపర్ కదా. ఇలాంటి ఎపిసోడ్స్ తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్ని మిస్ కాకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.